మీ దగ్గర పాత 50 నోట్లున్నాయా? అయితే బూరెల బుట్టలో పడ్డట్టే. పాత 50 రూపాయల నోట్లను కలిగి ఉండడం అనేక ప్రయోజనాల్ని అందించగలదు. ఒకటి, పాత 50 నోట్లకి ప్రత్యేకమైన డిమాండ్ కూడా ఉంది. ఇక పాత 50 రూపాయల నోట్ల ద్వారా ఆన్లైన్ ప్లాట్ఫారంలో అమ్మడం ద్వారా అధిక ధర పొందొచ్చు. ఈ నోట్లని కొంతమంది వ్యక్తులు ఎక్కువ ధరకు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. దీంతో మీరు పెద్ద మొత్తంలో డబ్బు కూడా సంపాదించొచ్చు. అలాగే పాత నోట్లను కలిగి ఉండడం లేదా నోటు సేకరణకి ఆసక్తి ఉన్న వారికి కూడా మంచిది. ఈ నోట్ల సేకరణ పలు సంవత్సరాల తర్వాత ప్రత్యేక విలువ పెరుగుతుంది. ఇంకా ఈ నోట్లను మ్యూజియం లేదా కళా ప్రదర్శనలో కూడా ఉపయోగించొచ్చు. ఎందుకంటే అవి ఆర్థిక చరిత్రలో ఒక భాగంగా పరిగణిస్తారు కాబట్టి. అయితే మీ దగ్గర పాత 50 రూపాయల నోట్లు ఉంటే అవి మిమ్మల్ని లక్షాధికారిని చేస్తాయి. అది ఎలా అనుకుంటున్నారా? పాత 50 రూపాయల నోట్లను కొంతమంది చాలా భారీ ధరలకు కొంటున్నారు. ఈ నోట్లను గమనించి ఆసక్తి చూపిన వారు వాటిని కొనుగోలు చేయడం వల్ల వారు లక్షాధికారులుగా మారిపోతున్నారు. అయితే ఇది తప్పుగా అనుకోవద్దు, ఇదొక లీగల్ గా మాత్రమే ఉంటుంది. మీ దగ్గర ఉన్న పాత 50 రూపాయల నోటును మీరు గర్వంగా అమ్ముకోవచ్చు. కానీ అది ప్రత్యేకతలతో కూడుకున్న నోటు అయి ఉండాలి. మీరు అమ్మగలిగే నోటు ముందు భాగంలో సీరియల్ నెంబర్ 786 ఉండాలి. ఇది ముస్లిం కమ్యూనిటీలో ప్రత్యేకమైన సంఖ్యగా పరిగణించబడుతుంది. 786 నెంబరును వారి అభివృద్ధికి చిహ్నంగా పరిగణిస్తూ ఈ నోటును మంచి ధరకు కొనుగోలు చేస్తారు. అలాగే ఈ నోటుపై మహాత్మా గాంధీ చిత్రం కూడా ఉండాలి. ఇక ఇలాంటి ప్రత్యేకతలు ఉన్న పాత 50 రూపాయల నోటును ఆన్లైన్లో అమ్మడానికి మీరు క్వికర్ వెబ్సైట్ని ఉపయోగించవచ్చు. ఈ సైట్లో మీరు మీ నోటు క్లియర్ ఫొటోస్ని అప్లోడ్ చేసి నోటు అమ్మేందుకు బిడ్లు కూడా పొందొచ్చు. మీరు ఈ పాత నోటును అంగీకరించిన ధరకి అమ్మి లక్షలు కూడా పొందొచ్చు. సో ఈ పాత నోట్లకి అంతర్జాతీయ మార్కెట్లో కూడా డిమాండ్ ఉంది. కాబట్టి మీ దగ్గర ఈ ప్రత్యేకమైన నోటు ఉంటే అది మీకు మంచి ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. ఈ విధంగా మీరు పాత నోట్లను అమ్మి నిజంగానే లక్షాధికారి అవ్వడం మాత్రం సాధ్యం.